23/10/25 శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 10% అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. మీ మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని ఆశిస్తూ, ఎవరైనా బెట్టింగ్లు యాప్ల ద్వారా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా సిసిటి తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ డొనేషను, బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడును. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు రామంజీ.
కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50 రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. అల్లు వంకాయలు ఏం రేట్ అల్లు?
వంకాయల 40.
వంకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 25. క్యారెట్ కేజీ 60, అర్ధ కేజీ 30. చౌలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీనీస్ కేజీ 60, అర్ధ కేజీ 30.
20 రూపాయలు.
కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 కాకరకాయలు.
కారం 20 రూపాయలు.
23/10/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.